హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియోలో అయితే మనం బట్టలు ఆరేసుకునే క్లిప్స్ని మనం బట్టలు ఆరేసుకుంటానికే కాకుండా ఇంకా ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో టిప్స్ అన్నీ కూడా చాలా చాలా చిన్న టిప్స్, బట్ చాలా హెల్ప్ అవుతాయండి. వీడియో ఎక్కడెక్కడ మిస్ కాకుండా ఎండ్ వరకు కూడా వాచ్ చేసేయండి. సో ఇంకా వీడియోలో టిప్స్ అయితే స్టార్ట్ చేసేద్దాం. టిప్ నెంబర్ 1, ఈ టిప్ వచ్చేసి మనం ఒక 2 క్లిప్స్ అయితే తీసుకోవాలండి. ఈ 2 క్లిప్స్కి కూడా ఈ విధంగా ఈ స్టిక్ని అయితే ఇలా ప్లేస్ చేసేసుకున్నాను. సో దీన్ని నేను ఎలా యూజ్ చేస్తాను ఏంటి అనేది చూసేయండి. మన ఇంట్లో ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, అవి అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఇది ఒక మంచి earring organizer అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. మనకి మార్కెట్లో చాలా రకాల earring organizers అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. బట్ ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఇది జీరో కాస్ట్తో అయితే మీరు ఇంట్లోనే ఈజీగా ఇలా క్లిప్స్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నమాట. సో ఇది కూడా మనకి పెద్ద సైజ్ ఎక్కువ ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ స్టిక్ అనేది కొంచెం పెద్ద సైజ్ పెట్టుకున్నట్టయితే ఇంకా ఎక్కువ ఇయర్ రింగ్స్ అనేవి మీరు ప్లేస్ చేసుకోవచ్చు. సో యూట్యూబ్లోనే మీరు చూడొచ్చండి, ఇలాంటి ఒక మంచి DIY organizer ఎవరు కూడా చూపించి ఉండరు ఇప్పుడు వరకు. సో మీకు కనుక నచ్చితే ఒక లైక్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి. ఈ టిప్లో అయితే మనం ఒక మంచి మొబైల్ హోల్డర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నామండి. సో చూసారు కదా, ఈ క్లిప్స్ ఉన్నాయి కదా, వీటిని యూజ్ చేసుకుని అయితే నేను మొబైల్ హోల్డర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మార్కెట్లో మనం చాలా మొబైల్ హోల్డర్స్ అనేవి చూస్తూ ఉంటాం, కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటాయి కదండి. జీరో కాస్ట్తో అయితే మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక 2 క్లిప్స్ అయితే ప్లేస్ చేసుకుని ఆ మొబైల్ని బ్యాక్ సైడ్ తిప్పి మరొక 2 క్లిప్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కొంచెం కావాలంటే మనం పొజిషన్ని అటు ఇటుగా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఎంత ఈజీగా సింపుల్ మొబైల్ హోల్డర్ అనేది జీరో కాస్ట్లో అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఈ టిప్ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు షేర్ చేసేయండి. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా అయితే ఇవి రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట.
ఈ టిప్ వచ్చేసి మనం ఇంట్లో గ్రోసరీ ఐటమ్స్ అయ్యో తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి ఫుల్గా డబ్బాలు నింపేసుకుని తర్వాత డబ్బా సరిపోతే అలా వదిలేస్తూ ఉంటాం ఆ ప్యాకెట్స్ని. అలా కాకుండా ఇలా క్లిప్స్ని అయితే ప్లేస్ చేసుకున్నట్టయితే అవి కింద ఒలిగిపోకుండా ఉంటాయన్నమాట. అలాగే మనం మార్కెట్లో చాలా రకాల క్లిప్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటానికి. సో వాటికన్నా కూడా ఇవి పెట్టుకున్నట్టయితే కాస్ట్ ఎఫెక్టివ్, అలాగే బాగా వర్క్ అవుతాయండి. ఇలాగే క్లిప్స్ పెట్టేసుకుని కనుక మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే అసలు అవి పాడవు అన్నమాట, అలుగుపోకుండా ఉంటాయి, అలాగే పురుగు పట్టకుండా ఉంటాయి కదండి. అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో ప్లేస్ చేసుకున్నారంటే ఎన్ని రోజులన్నా సరే ఫ్రెష్గానే ఉంటాయి. సో టిప్ ఎలా ఉంది అనేది కూడా షేర్ చేసేయండి. ఈ టిప్ వచ్చేసి వంటింట్లో లేడీస్కి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మనం వంటింట్లో సామాన్ అవి తోముకుంటూ ఉంటాం కదా, తోముకున్నప్పుడు మెయిన్గా ఈ డబ్బాలు లాంటివి ఉన్నట్టయితే లోపల ఆ చెమ్మ అనేది త్వరగా ఆరదు. ఆరలేనప్పుడు ఏం చేయాలంటే మనం లోపల బయట అయితే క్విక్గా ఆరిపోతుంది, బట్ లోపల ఆరదు కాబట్టి మనం ఇలా 3 క్లిప్స్ కానీ 4 క్లిప్స్ కానీ ప్లేస్ చేసుకుని ఇలా నిలబెట్టుకున్నట్టయితే ఆ లోపల వైపు ఉన్న చెమ్మ అంతా కూడా త్వరగా అయితే డ్రై అయిపోతుంది. సో ఈ టిప్ మీకు ఎలా ఉంది అనేది నాకు షేర్ చేసేయండి. సో ఏ కింద అనేది గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ రావటం వల్ల గాలి అనేది వెళ్ళి త్వరగా అయితే ఇది డ్రై అయిపోతుంది అన్నమాట. ఈ టిప్ వచ్చేసి మన కిచెన్లో వంట చేసుకునే లేడీస్ అందరికీ కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఏం లేదండి, మన వంటింట్లో వెనకాల ఇలా గోడకి టైల్స్ ఉంటాయి కదా, దానికి డబుల్ సైడెడ్ టేప్ అనేది మీరు అంటించుకుని దానిపైన ఈ క్లిప్ అనేది ప్లేస్ చేసుకున్నట్టయితే ఒక మంచి క్లాత్ హోల్డర్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. సో వంట చేసుకున్నంతసేపు ఎన్నిసార్లు అన్నా చేతులు కడుగుతాం కదండి. నేనైతే ఒక 10-20 సార్లు ఏది ముట్టుకున్నా సరే చేతులు కడుగుతూనే ఉంటాను. సో ఆ కడిగిన చేతులు మనం నైటీలకి అవి హడావుడిలో పామేసుకున్నాం అనుకోండి, నైటీలు కూడా చాలా చిరాగ్గా తయారవుతాయి. సో అలా కాకుండా ఒక క్లాత్ హోల్డర్ అనేది మనం పెట్టుకున్నట్టయితే, ఇలాగా క్లాత్ అనేది ఒకటి పెట్టుకున్నట్టయితే మన కిచెన్లో చాలా హెల్ప్ అవుతుంది. మనం చేయి వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఈ నాప్కిన్తో అయితే తుడుచుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ ఎలా ఉంది అనేది కూడా నాకు షేర్ చేసేయండి.
వంట చేసుకున్నప్పుడు మీకు పక్కన ఆ క్లాత్ కానీ గ్లౌజెస్ కానీ పట్టకర కానీ ఏమీ కనిపించలేదు అనుకోండి, ఒక Cloth clip అయితే తీసేసుకోండి. ఈ Cloth clip ఉంది కదా, దీన్ని ఇలా ప్లేట్కి పెట్టేసుకోండి. సో అది గ్రిప్ వల్ల, దాని గ్రిప్ వల్ల ఆ ప్లేట్ని మూవ్ చేసుకుని మనకి కర్రీ కానీ వాటర్ కానీ బాయిల్ అయిందో లేదో చూసుకున్నానికి చాలా హెల్ప్ అవుతుందండి. కిచెన్లో ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. సో చాలా చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఈ టిప్ వచ్చేసి మనం బట్టలు ఆరేసుకునే క్లిప్ని ఒకదాన్ని తీసుకోండి. ఇది తీసుకుని దీన్ని నేను ఇప్పుడు ఎలా ఉపయోగించబోతున్నానో చూసేయండి. మనం బ్రషెస్ ఉంటాయి కదా, బ్రష్ చేసుకున్న వెంటనే వాటర్ అనేది బ్రష్లో అలా ఉండిపోతూ ఉంటాయి కదండి. సో దీన్ని అయితే ఎలా ప్లేస్ చేసుకుని బ్రిజిల్స్ అనేవి కిందకు వచ్చినట్టు పెట్టుకున్నట్టయితే ఈజీగా మన బ్రష్ అనేది డ్రై అయిపోతుంది. సో ఇదే విధంగా నేను వేరొక వీడియోలో చూపించానండి. ఆ బ్రష్ ప్లేస్లో మీరు పెయింటింగ్స్ అవి ఎక్కువ వేసుకున్నట్టయితే పెయింటింగ్ బ్రష్ కూడా పెట్టుకుంటే క్విక్గా అయితే డ్రై అయిపోతూ ఉంటుంది. సో అలాగే పెయింట్ చేసుకున్నప్పుడు కింద పెట్టేస్తే ఆ రంగులు అంటుకుపోతాయి క్లాత్ అనుకున్నప్పుడు కూడా మీరు పెయింటింగ్ చేసే మధ్యలో ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మరొక టిప్ అయితే చూసేద్దాం. మనం డైలీ పొద్దున్నే లేవగానే బ్రషింగ్ అయితే కంపల్సరీ చేస్తాం కదండి. సో అలా టూత్ పేస్ట్ కొంచెం హాఫ్ కంప్లీట్ అయిపోయి తర్వాత ఇంకా హాఫ్ కంప్లీట్ అయిపోయిన ట్యూబ్ని డైలీ చివరి నుంచి ప్రెస్ చేసుకుని పేస్ట్ వేసుకోవాలంటే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది కదండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ అన్నమాట. సో నేను చూపించిన విధంగా చివరి నుంచి కూడా టూత్ పేస్ట్ ట్యూబ్ ఉంది కదా, ఈ ట్యూబ్ని ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఎంతవరకు అయితే మనకి పేస్ట్ ఫుల్గా ఉందో అంతవరకు కూడా రోల్ చేసి అక్కడైతే ఒక క్లిప్ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే ఇంక ప్రతిసారి మనం బ్రష్ చేసుకున్నప్పుడు కింద నుంచి పైకి ప్రెస్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో డైరెక్ట్గా అయితే మనం బ్రష్ మీద పేస్ట్ వేసుకోవచ్చు. ఒక మంచి టూత్ పేస్ట్ డిస్పెన్సర్లో అయితే ఈ క్లిప్స్ని యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉంది అనేది కూడా షేర్ చేసేయండి. ఈ వీడియోలో నేను చూపించిన టిప్స్ అన్నీ కూడా చాలా చాలా చిన్న టిప్సే అండి, బట్ మీ అందరికీ కూడా చాలా చాలా బాగా హెల్ప్ అయినాయి అని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చింది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అయితే వచ్చేయండి, మాట్లాడుకుందాం.
సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తానండి. Until then, stay tuned, take care, bye.